నిర్మల్ సబ్ రిజిస్టర్ కార్యాలయానికి తాళం. లక్షకు పైగా ఆస్తి పన్ను బకాయిలు. 2 రోజులు గడువు ఇవ్వడంతో 2 గంటల తర్వాత తెరుచుకున్న కార్యాలయం. నిర్మల్ పట్టణంలో ఆస్తి పన్ను వసూలులో మున్సిపల్ అధికారులు, సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుండటంపై జిల్లా పాలనాధికారి ఆశీష్ సంగవాన్ ఇటీవల ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో మున్సిపల్ అధికారులు ప్రత్యేక బృందాలుగా ఏర్పడి పన్నులు వసూలు చేస్తున్నారు. ఈ మేరకు పెద్ద మొత్తంలో ఆస్తి పన్ను బకాయిలు ఉన్న వారికి అప్పటికే నోటీసులు జారీ చేశారు. ఈ క్రమంలో నిర్మల్ సబ్ రిజిస్టర్ కార్యాలయం నిర్వహిస్తున్న ప్రైవేటు భవనానికి సంబంధించి లక్షకు పైగా బకాయిలు ఉండటంతో ఈ నెల 3వ తేదీ నోటీసులు అయితే అందించారు. స్పందించకపోవడంతో గురువారం ఉదయం ఈ కార్యాలయానికి తాళం వేశారు. దీంతో సబ్ రిజిస్టర్ కిరణ్ కుమార్తో పాటు కార్యాలయ ఉద్యోగులు కార్యాలయ సేవలను వినియోగించుకునేందుకు వచ్చిన వారంతా కూడా అక్కడే వేచి ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. గడువు ఇవ్వాలని, లేకపోతే ప్రజలకు ఇబ్బందులు కలుగుతాయని సిబ్బంది సూచించగా మున్సిపల్ అధికారులు తొలుత అంగీకరించలేదు. అనంతరం భవనం యజమాని పన్ను బకాయిల చెల్లింపునకు 2 రోజులు గడువు కోరటంతో అంగీకరించారు. దీంతో దాదాపు 2 గంటల అనంతరం మధ్యాహ్నం 12 గంటలకు కార్యాలయం తెరుచుకోగా రిజిస్ట్రేషన్ కార్యకలాపాలు యథావిధిగా ప్రారంభమైనాయి. సో ఈ విధంగా ప్రభుత్వ భవనాలు లేక ప్రైవేట్ దాంట్లో పెట్టడంతో ఈ విధంగా ప్రభుత్వ కార్యాలయాన్ని మూతపడాల్సిన వస్తున్న పరిస్థితి ఏర్పడింది అనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.